మన andhrapradesh రాష్ట్రంలో జర్నలిజం చచ్చిపోయింది. క్లియర్గా చెప్తున్నాను, జర్నలిజం విలువలు, జర్నలిస్టులకున్న ఆ హుందాతనం, ఎలాంటి పార్టీకి లొంగకుండా, ఏ రాజకీయ పక్షం వైపు ఇంక్లైన్ అవ్వకుండా మాట్లాడే జర్నలిస్టులు చచ్చిపోయారు మన andhrapradesh లో. వినటానికి కొంచెం కరుగ్గా ఉన్నా సరే ఇదే నిజం. ఒక వార్త ఏదైనా వస్తే చీలిపోయి తెలుగుదేశం పార్టీకి ఒకటి, జనసేన పార్టీకి ఒకటి, వైఎస్ఆర్సీపీకి ఒకటి, ఇట్లా డివైడ్ అయిపోయారు ఎవరికి వాళ్ళు. అంటే ప్రజలకి పూర్తి స్థాయిలో ఏది నిజం ఏది అబద్ధం అనే ఇది కూడా లేకుండా ప్రజలను కూడా పోలరైజ్ చేసేసారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, కొన్ని థంబ్నైల్స్ చూశాను నేను యూట్యూబ్లో. ఆ థంబ్నైల్స్ vizagsteelplantకి సంబంధించిన థంబ్నైల్స్తో పాటు chandrababu Naidu గారి ప్రెస్ మీట్ ఇవన్నీ చూసాం. సో ఈ థంబ్నైల్స్ ఏమేమి ఎలా ఉన్నాయో చూడండి. ఈయన ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, నేను యాక్చువల్గా అటు ఇటు ఎగిరి దుంకే శ్రీనివాసరావు అని కూడా అనొచ్చు మనం. ఈయన ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు తెలుసు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి వచ్చారు. అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే వైసీపీలోకి వచ్చారు, తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. మళ్ళీ ఇదంతా ఆయన ఏ పార్టీ అధికారంలో కోసం అంచనా వేసుకుని దానిలో దూకేస్తుంటారు అనమాట. ముందు తీసుకునే పార్టీలకు సిగ్గుండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే, ఆయన ప్రెస్ మీట్లో ఎంతోమంది ప్రాణత్యాగంతో ఇది సాధించామనగా నాకు మైండ్ పోయింది ఒక్కసారిగా. ఏంట్రా ఎంతోమంది ప్రాణత్యాగంతో ఇది సాధించారు, ఏం సాధించారు, ఎంతకీ andhrapradesh లో ఏమైనా వచ్చేసిందా అని అనుకోని ఓపెన్ చేస్తే vizagsteelplant గురించి మాట్లాడుతున్నాడు ఆయన. vizagsteelplantకు 17,000 కోట్ల ఆర్థిక ప్యాకేజ్ అని చెప్పని ఇంకో ఛానల్, ఇది మన ఆంధ్రజ్యోతి. ఇంకో దాంట్లో 17,000 కోట్లతో బాబు ఘన విజయం అని ఒకటి, ఇంకోటేమో ఉక్కుకు ఊపిరి పోసాడంట. ఇక్కడ chandrababu Naidu మన నరేంద్ర మోదీ ఫోటో, ఉక్కుకు ఊపిరి పోసాడు. ఇంకొకటేమో పవన్ సాధించాడంట. ఎవడి కాడు డబ్బాలు, ఎవరికాడు డబ్బాలు కొట్టేసుకోవడమే. సో విషయంలోకి వెళ్తే 11,000 కోట్ల ఆర్థిక ప్యాకేజీ కేంద్రం విశాఖ స్టీల్ ప్లాంట్కి ప్రకటించింది. ఊపిరి పోశారు అంటే చచ్చిపోతున్న vizagsteelplant ఈ 11,000 కోట్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, 11,000 కోట్ల ఆర్థిక ప్యాకేజ్ ఏదైతే రిలీజ్ చేస్తామన్నారు, ఇంకా చేయలేదండి, చేస్తామంటున్నారో అది ఊపిరి పోసినట్టు అని అంటారు కదా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఊపిరిపోయటం అనే కాన్సెప్ట్ నాకు అర్థం కావట్లా. అంటే బతికిపోద్ది ఇప్పుడు నుంచి ప్రైవేటైజ్ అవ్వదా vizagsteelplant అనుకుందామా, ఫిక్స్ చేద్దామా? సో ఇప్పుడు ఎవరైనా వచ్చి అంటే ఇప్పుడు డిబేట్లో ఒక్కొక్కడు తెగ మాట్లాడేస్తున్నారు, రండి ఇప్పుడు మాట్లాడండి, vizagsteelplant మేము కాపాడం, అది మేమంటే ఇది, కూటమంటే అది, పవన్ కళ్యాణ్ అది ఇది అని చెప్పని డంకా బజాయించి ఒక్కొక్కడు ఫిడేలు కొడుతున్నారు, ఫిడేలు వాయిస్తున్నారు. అసలు బేసిక్ ప్రాబ్లం ఏంటి vizagsteelplant privatise చేస్తానని చెప్పడానికి? కేంద్ర ప్రభుత్వం చెప్పిన మూడు కారణాల్లో ఒకటి మార్కెట్ ఫ్యాక్టర్స్ అయితే ఇంకోటి నష్టాలు, మూడు అప్పులు కదా. మార్కెట్ ఫ్యాక్టర్స్ని కాసేపు పక్కన పెడదాం, ఎందుకంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్కైనా వేరే స్టీల్ ప్లాంట్కైనా ఏ ప్లాంట్కైనా సరే మార్కెట్ ఫ్యాక్టర్స్ అయ్యే ఉంటాయి. అప్పులు నష్టాలు గురించి మాట్లాడుకుంటుంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఇప్పుడు ఈ 11,000 కోట్లు ఇంకా అప్పులు ఇస్తున్నారా, డెట్ ఇస్తున్నారా, లేదంటే ఏదైనా ఈక్విటీ షేర్ కింద ఇస్తున్నారా, దేని కింద ఇస్తున్నారు? క్లారిటీ ఉందా? సరే, ఒకవేళ దేనో దాని కింద ఈ డబ్బులు అనేవి ఇచ్చారనుకుందాం, అప్పు కిందో దేని కిందో వచ్చినాయి అనుకుందాం. నష్టాలు రాకుండా ఎలా ఆపుతారు? ఈ డబ్బులు నష్టాలు రాకుండా ఆపుతాయా? అంటే మ్యాన్ పవర్ని ఎవరన్నా పెంచుతారా? పెంచట్లేదుగా. ఇప్పుడు మీకు కొన్ని వాస్తవాలు చెప్తా. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ప్రస్తుతం ఉన్న 13,000 చిల్లర, 12 నుంచి 13,000 చిల్లర ఎంప్లాయీస్ ఉంటారు. ఎగ్జాక్ట్గా కౌంట్ నాకు పూర్తిగా తెలియదు. 12,000 నుంచి 13,000 ఎంప్లాయీస్ ఉంటారు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో. దాంట్లో ఈ వచ్చే క్వార్టర్లో, ఈ నెక్స్ట్ క్వార్టర్లో దాదాపు ఒక 2,000 మంది దాకా రిటైర్ అయిపోతారు. పెద్దోళ్ళు 60 ఇయర్స్ అట్లా వచ్చేసి రిటైర్ అయిపోతారు. ఓకే, సో ఆల్మోస్ట్ 10,000కు వస్తుంది కౌంట్, ఆ ఎంప్లాయీస్ కౌంట్ నెంబర్. ఆ తర్వాత రీసెంట్గా మన ప్రభుత్వం విఆర్ఎస్ సర్క్యులర్, విఆర్ఎస్ అంటే ప్రభుత్వ ఉద్యోగుల గురించి తెలిసిన వాళ్ళకి ఈ ఐడియా ఉంటుంది. విఆర్ఎస్ సర్క్యులర్ అంటే వాలంటరీ రిటైర్మెంట్ సర్వీస్. అంటే లెటెస్ట్ సే నా ఏజ్ ఒక 50 అనుకుందాం, నాకు ఇంకా 10 ఇయర్స్ సర్వీస్ ఉంటుంది, 60 ఇయర్స్ దాకా. సో విఆర్ఎస్ స్కీమ్ ఒకవేళ నేను ఓకే అనుకుంటే నేను 50 సంవత్సరాలకి నేను రిటైర్డ్ అయిపోవచ్చు. దానికి గాను ముందుగానే నాకు కొంత అమౌంట్ డబ్బులు వస్తాయి. ఇది అంటే జనవరి 31, 2025 కల్లా, అంటే చూడండి, the Rashtriya Ispat Nigam Limited, the corporate entity of the Vizag Steel Plant, has announced a fresh voluntary retirement scheme inviting interested employees to apply for the same January 31, 2025. అంటే జనవరి 15th నుంచి the online platform for registering the applications will be open for Jan 15th. ఇది విఆర్ఎస్ సర్క్యులర్ అనమాట. అంటే డౌన్ సైజ్ చేయటానికి ఎంప్లాయీస్ని ముందు డౌన్ సైజ్ చేసి, అంటే తగ్గించి, ఎంప్లాయీస్ తగ్గిస్తే ఏమైంది? ఉత్పత్తి తగ్గిద్ది. ఉత్పత్తి ఎందుకు తగ్గిద్ది? ఎంప్లాయీస్ని తగ్గిస్తే వాళ్ళు పని చేయరు కాబట్టి. అంటే పని చేసే వాళ్ళు తగ్గిపోతే ఆటోమేటిక్గా ఉత్పత్తి తగ్గిద్ది కదా. డైలీ లెటర్సే ఒక 2 టన్నులు చేస్తారనుకుందాం, డైలీ ఒక 100 టన్నులు ఎంతో చేస్తారనుకుందాం. ఆ 100 టన్నులు కాస్త 100 మంది ఒక 100 టన్నులు చేస్తారనుకుందాం ఉజ్జాయింపుగా. మళ్ళీ దీనిలో లాజిక్ లతకబాకండి. 100 టన్నులు ఒక 100 మంది చేస్తారనుకుంటే ఓ 30 మంది తగ్గిపోయారు అనుకోండి, డైలీ ఆ రిటైర్ అయిపోయారు అనుకోండి, ఆ డైలీ 100 టన్నులు కాస్త 70 టన్నులు అయిపోద్ది కదా. Simple logic. So ఎంప్లాయీస్ని డౌన్ సైజ్ చేసి ఏం చేద్దామని? ఒకవైపు ఏమో 11,000 ప్యాకేజ్ ఇస్తా, 11,000 కోట్ల ప్యాకేజు ఇస్తున్నామని చెప్పని అంటున్నారు. దేనికి ఈ ప్యాకేజ్? ఇది అప్పో ఏంటో కూడా ఎవరు చెప్పడు. సరే, ఒకవేళ అప్పో ఏదో ఒకటి క్లారిటీ వస్తే ఎంప్లాయీస్కి ఏమో తగ్గిపోతున్నారు, ఎంప్లాయీస్ని తగ్గించేస్తున్నారు. విఆర్ఎస్ ఎందుకు ప్రవేశపెట్టారు? మీరు ప్రైవేటైజ్ చేయకూడదు, vizagsteelplant బతకాలి అని అనుకున్న వ్యక్తులు ఈ కేంద్ర ప్రభుత్వం ఎందుకు విఆర్ఎస్ స్కీమ్ని మళ్ళీ ప్రవేశపెట్టింది? అక్కడ కొత్త విఆర్ఎస్ స్కీమ్ని ఎందుకు ప్రవేశపెట్టింది? మీరు రండి బాబు వెళ్ళిపోండి అనా. ఇక రెండో విషయం, సారీ మూడో విషయం, విఆర్ఎస్ స్కీమ్ గురించి 2 నిమిషాలు పక్కన పెడదాం. నాగ్నార్ స్టీల్ ప్లాంట్కి vizagsteelplant నుంచి నాగ్నార్ స్టీల్ ప్లాంట్కి ఎంప్లాయీస్ని ఎందుకు తరలిస్తున్నారు? ఎవరెవరైతే కొంతమంది ఎంప్లాయీస్ని, చాలామందిని ఎంప్లాయీస్ని vizagsteelplantలో ఉండే ఉద్యోగుల్ని వాళ్ళని నాగ్నార్ స్టీల్ ప్లాంట్కి ఎందుకు పంపించేస్తున్నారు? అలా ఎందుకు ఇంకా డౌన్ సైజ్ చేస్తున్నారు? ఈ విషయాలు ఎవరికి తెలియవు అనుకుంటున్నారు? అంటే ఒకవైపు ఏమో 11,000 కోట్లను ఒకవైపు చెప్తా ఉంటారు, ఇంకోవైపు ఏమో మీరు ఎంప్లాయీస్ని కట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు కట్ చేస్తున్నారు ఎంప్లాయీస్ని మీరు స్టీల్ ప్లాంట్ డెవలప్ చేయాలనుకుంటే? ఇక నాలుగో విషయం, అసలు ఉద్యోగులకి గత 5-6 నెలలుగా జీతాలు లేవు కదా. సెప్టెంబర్లో వచ్చిన జీతాలు కదా, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, 4 ఆగస్టులో వచ్చిన జీతాలు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, 5 నెలలుగా, గత 5 నెలలుగా జీతాలు లేకుండా ప్రతిరోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వచ్చి వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఎంప్లాయీస్ పనిచేయాలా? అంటే పనిచేసి వాళ్ళ కుటుంబాలను ఎలా పోషిస్తుంది అని చెప్పని ప్రభుత్వాలు అనుకుంటున్నాయి, కేంద్ర ప్రభుత్వాలు. ఓహో, ఈ 11,000 కోట్ల పైకి జీతాలకు ఇస్తారా? మరి 5 నెలల జీతాలు మరి అరియర్స్ కింద మళ్ళీ ఇస్తారా? ఈ 5 నెలల జీతాలు ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ ప్రాపర్గా ఇస్తారా? ఎవరు చెప్తారు వీటికి సమాధానాలు? ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారు? సరే, ఎంప్లాయీస్ విషయం కాస్త పక్కన పెడదాం, స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుకుందాం. ఎంప్లాయీస్ విషయాలు కాస్త పక్కన పెడదాం. స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుకుంటే vizagsteelplant పూర్తి సామర్థ్యం దాదాపు 7 టన్నులు, 7 మెట్రిక్ టన్నులు, దాదాపు 7 మెట్రిక్ టన్నులు కెపాసిటీ దాన్ని. అలాంటి 7 మెట్రిక్ టన్నులు ఉన్న vizagsteelplant ఇప్పుడు ఎంత జనరేట్ చేస్తుంది? స్టీల్ని ఎంత జనరేట్ చేస్తుంది? సగానికి సగం కూడా చేయట్లా. దాదాపు 3.5 నుంచి 4 మెట్రిక్ టన్నులు మాత్రమే చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ హాఫ్ చేస్తుంది. ఇది అంటే ఉత్పత్తి లేదు, ఉత్పత్తి చేయట్లేదు, మీరు ఎంప్లాయీస్ని తగ్గించేస్తున్నారు. ఈ 11,000 కోట్లు ఎవరి ముక్కలో పెడదామని? ఈ 11,000 కోట్లతో ఏం చేద్దామని? సరే, ఉత్పత్తి గురించి కూడా కాసేపు పక్కన పెడదాం. అసలు బ్లాస్ట్ ఫర్నెన్స్ ఎందుకు ఆపేశారు? వైజాగ్ స్టీల్ ప్లాంట్లో 3 బ్లాస్ట్ ఫర్నెన్స్లు ఉండాలి. దాంట్లో 2 బ్లాస్ట్ ఫర్నెన్స్లో ఎందుకు పనిచేస్తున్నాయి, ఒకటి ఎందుకు పని చేయట్లా? ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఎందుకు రన్ చేయట్లా? అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని బతికించడం కదా, ఊపిరి పోస్తున్నారు కదా మీరు, ఎందుకు చేయట్లా మీరు? పోనీ ఇది కూడా వదిలేద్దాం, అన్నీ వదిలిపెడదాం, అన్నీ వదిలేద్దాం, సారీ అన్నీ వదిలేద్దాం, ఇక అన్నీ వదిలేద్దాం, ఏం మాట్లాడుకోవద్దు ఇక.
సరే, దీన్ని కూడా కాసేపు పక్కన పెడదాం. అసలు 11,000 కోట్లు అప్పు అడిగాడు. vizagsteelplant నష్టాల్లోకి రావటానికి గల ముఖ్య కారణం vizagsteelplant యొక్క ఉత్పత్తి సామర్థ్యం చేసుకునే ప్రాసెస్లో వాళ్ళు రా మెటీరియల్స్ పర్చేస్ చేసుకుంటుంటే రా మెటీరియల్స్ మార్కెట్ వాల్యూ కన్నా ఎక్కువ డబ్బులు పెట్టి పర్చేస్ చేస్తున్నారని కదా ఉంది మ్యాటర్ అక్కడ. అది కదా మెయిన్ విషయం. ఇప్పుడు టాటా, ఇప్పుడు ఇది గవర్నమెంట్ ఎంటిటీ, ప్రైవేట్ ఎంటిటీలు vizagsteelplant government entity, private ఎంటిటీలు టాటా ఉంది, మళ్ళీ ఇంకొక ఎంటిటీ సెయిల్ ఉంది. ఇప్పుడు సెయిల్కి టాటాకి ప్రత్యేక గనులు ఉన్నాయి, ఐరన్ ఓర్ గనులు అన్న ఐరన్ ఓర్ మైన్స్ ఉన్నాయి ప్రత్యేకంగా, అంటే వాటికి స్పెషల్గా ప్రభుత్వాలు కేటాయించింది ఐరన్ ఓర్లు. మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి లేదు కదా. సరే, మీకు ఇప్పుడు క్వశ్చన్ రావచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి లేకపోవడం వల్ల ఏంటి సమస్య అని. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఐరన్ ఓర్ ప్రత్యేకంగా లేకపోవడం వల్ల, సొంత గనులు లేకపోవడం వల్ల వైజాగ్ స్టీల్ ప్లాంట్కి రా మెటీరియల్స్ పర్చేస్ చేసే టైంలో సెయిల్ కానీ టాటా కానీ ఒక టన్ ఐరన్ ఓరు 600 నుంచి 1000 రూపాయలు కొనుక్కుంటుంటే vizagsteelplant మాత్రం దాదాపు 6,000 నుంచి 7,000 పెట్టి కొనాల్సి వస్తుంది. మీరే ఒకవేళ ఒక మార్కెట్కి వెళ్ళారండి, ఇక రెండు కొట్లు ఉంటాయి, రెండు షాప్స్ ఉన్నాయి అక్కడ. ఒక షాప్లోకి వెళ్తేనేమో మీకు ఒక కొనుక్కోవాలంటే, అంటే ఏదైనా లెటర్స్తే ఒక రైస్ కొనాలంటే మీకు ఒక కిలో మీరు రైస్ కొనుక్కోవాలనుకున్నారు. ఒక కిలో రైస్ కొనాలంటే మీకు వాడు అంటాడు, బాబు నా దగ్గర కిలో రైస్ 50 రూపాయలు అంటాడు. ఇంకోటి దగ్గరికి వెళ్తే బాబు నా దగ్గర 2,000 రూపాయల కిలో అంటాడు, 2,000 రూపాయల కిలో అంటాడు. మరి అంతే కదా డిఫరెన్సు, 600కి 6,000కి తేడా అదే కదా. బాబు నా దగ్గర 200 రైస్ అంటే ఇటు 2,000 రూపాయల రైస్ అంటున్నాడు కిలో. అప్పుడు నువ్వు ఎవరి దగ్గర కొనుక్కుంటావు? వీడి దగ్గర కొనుక్కుంటావు. కానీ మ్యాటర్ ఏంటంటే వీడి దగ్గర నువ్వు కొనుక్కోవడానికి లేదు, ఎందుకంటే నువ్వు సచ్చినట్టు వీడి దగ్గర కొనుక్కోవాలి, నీ దగ్గర సొంత మైన్స్ లేవు కదా. ఇదే నా ఓన్ షాప్ అనుకో, నేను అక్కడికి వెళ్తాను, 200 పెట్టి నా ఖర్చు ఐరన్ ఓర్ మీద పెట్టే ఖర్చు నాకు 200 రూపాయలకి వచ్చేస్తుంది. కానీ ఎక్కడికి వెళ్తే నాకు ఇక్కడికి నేను వెళ్ళాల్సిన పరిస్థితి క్రియేట్ చేశారు కదా. సొంత గనులు ఎందుకు ఇవ్వట్లేదు మీరు? ఒకవైపు నిర్మలా సీతారామన్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే మంత్రులు వీళ్ళందరూ కావచ్చు, అఫీషియల్గా ప్రైవేటైజ్ చేయటమే మా యొక్క అంతిమ లక్ష్యం, ఎలాంటి విషయాలైనా విశాఖపట్నాన్ని మేము నష్టాలు లాభాలతో సంబంధం లేకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ చేయటమే మా ఉద్దేశం అని నిర్మలా సీతారామన్ చెప్తే మీరు 11,000 కోట్లు తీసుకొచ్చామని చెప్తారేంటి? అంటే ఎలా ఉందంటే, ఒకవైపు ఏమో వాళ్ళు మేము స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తామంటే మేము డబ్బులు తెస్తున్నాం, డబ్బులు తేవడం ఎవడకు బొచ్చు, నువ్వు అసలు గనులు ఇవ్వకుండా ఎందుకు ఎవరు మీరు? ఇది ప్రభుత్వ సంస్థ కాదా? అంటే ప్రైవేట్ సంస్థలు ఏమంత మనకు ఎందుకంత రుచి? ప్రైవేట్ సంస్థల సంఖ్యలు ఎందుకు ఎత్తి పట్టుకొని నాకుతాం మనం? కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎంపీలు కావచ్చు, లేకపోతే బీజేపీతో పొత్తులో ఉన్న జనసేన పార్టీ కావచ్చు, అడుగుతున్నా నేను, ఎందుకు మనకు అంత రుచి? ప్రైవేట్ కంపెనీలు, ప్రైవేట్ ఎంటిటీస్ అంటే ఎందుకు మనకు అంత రుచి?
బాగా తీయగా ఉంటుంది వాళ్ళది. ప్రభుత్వ సంస్థ అయినా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఎందుకు గనులు ఎవరు మీరు సొంత గనులు? సొంత గనులు ఇస్తే మ్యానుఫ్యాక్చర్ అంటే లైక్ ఉత్పత్తి చేసే సామర్థ్యం పెరిగిద్ది కదా, తక్కువ రేటుకి ఉత్పత్తి పెంచుకుంటుంది కదా వైజాగ్ స్టీల్ ప్లాంట్. వచ్చి నువ్వు ఇచ్చే 11,000 కోట్లు ఎవరికి కావాలి? అరే ఒకవైపు ఎంప్లాయీస్ని కట్ చేస్తారు, పంపించేస్తూ ఉంటారు వేరే ప్లాంట్స్కి. దాదాపు ఒక సంవత్సరం దాకా ఆర్డర్స్ ఉన్నా సరే ఆ ఆర్డర్స్ అన్నింటినీ హోల్డ్ చేస్తారు. జీతాలు ఎవరు ఎంప్లాయీస్కి? వాళ్ళు పని చేయాలి. ఒకవేళ వాళ్ళు పని చేయకపోతే మళ్ళీ వాళ్ళ మీద మళ్ళీ మాట్లాడతారు, వాళ్ళు పని చేయట్లేదని చెప్పని. 5 నెలల నుంచి జీతాలు లేకపోతే ఎవడెస్తాడు జీతాలు? వాళ్ళ కుటుంబానికి ఎవడెస్తాడు? వాడి కుటుంబానికి తిండి ఎవడు పెడతాడు? కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు అని చెప్పని కాలర్ ఎగరేసుకొని తిరిగి మేము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ, మేము ఈ ప్రభుత్వానికి పనిచేస్తున్నాము, ఈ దేశానికి పనిచేస్తున్నాము అని చెప్పుకుంటున్న ఆ ఉద్యోగులకు 5 నెలల నుంచి జీతాలు రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవన్నీ చేయకుండా మీరు ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారు? ఊపిరి పోస్తున్నారా మీరు? ఊపిరి తీస్తున్నారు మీరు. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కావాలి, దీని గురించి మాట్లాడండి. ఎవడు అడిగాడు మిమ్మల్ని అప్పు? దీని గురించి మీరు మాట్లాడరు. మనం నష్టాలలో అసలు ఇంకా ఎడ్జ్ అనమాట, ఇక చచ్చిపోతుంది ఆ బ్యాంకు అనుకున్న దారుణంగా ఉన్న బ్యాంకులన్నింటినీ కూడా తీసుకొచ్చి ప్రభుత్వ బ్యాంకుల్లో కలిపేస్తాం మనం. ఏంటి, స్టేట్ బ్యాంకులో కలిపేస్తాం, యూనియన్ బ్యాంకులో కలిపేస్తాం. ఇవన్నీ కూడా మనం అంటే ఎస్బీహెచ్ని, ఎస్బిఎంని, వీటిల్ని, ఆంధ్రా బ్యాంక్ని, నష్టాల్లో ఉండే ప్రైవేట్ ఎంటిటీస్లో ఉన్న ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్స్ని కూడా ప్రభుత్వ సంస్థలు కలిపేస్తాం మనం. కానీ ఒరే మాది ప్రభుత్వ సంస్థ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది, మాకు మీరు గనులు కేటాయించండి. ప్రభుత్వంలో ఉన్న ఇండస్ట్రీస్ అండ్ మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మినిస్టర్ అదే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయించడానికి ఏంటి దొబ్బిడే, ఏంటంత నొప్పి? ఎందుకంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని తినేయాలా? సరే, దీని గురించి కూడా 2 నిమిషాలు పక్కన పెడదాం. ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఇప్పుడు గంగవరం పోర్ట్ ఉంది. ఇప్పుడు గంగవరం పోర్ట్ ఎవడ ముడ్డి కిందకి వెళ్ళి దూరింది గంగవరం పోర్టు? గంగవరం పోర్టు అదానీ గారి చేతిలోకి ఎట్లా వెళ్ళింది? ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు మాకు తెలీదా? మీరందరూ ప్రజల కోసం పనిచేస్తున్నాము. ఓహో, 11,000 కోట్లు ఎవరిని మోసం చేస్తున్నారా మీరు? ఎవరిని మోసం చేస్తున్నారు మీరు? గంగవరం పోర్టు అదానీ చేతిలోకి ఎందుకు వెళ్ళింది? వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ల్యాండ్ అది గంగవరం పోర్టు. అది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆధీనంలో ఉండాల్సిన పోర్టు అదానీ దగ్గరికి ఎందుకు వెళ్ళింది? కనీసం వ్యాగన్లు ఎవరు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి? అంటే గూడ్స్ వ్యాగన్స్ ఉంటాయి కదా, వ్యాగన్స్ క్యారీ చేసే వ్యాగన్స్ అయ్యిరి నా కొడుకులు 11,000 కోట్లు ఇస్తారు మీరు. ఎవడడిగాడు 11,000 కోట్లు? ఎలా ఉంటుందంటే ఇక్కడ రెండే విషయాలు బ్రదర్, ఎవరైనా సరే చూస్తున్న వ్యూవర్స్కి చెప్తాను, రెండే. ఈ 11,000 కోట్లని ఒకటి తీసుకొచ్చి మళ్ళీ నెత్తి మీద పెట్టి ఇదిగో ఈ ఇంకో 6 నెలల తర్వాత ఆల్రెడీ ఉన్న అప్పుల లిస్టుకి ఈ 11,000 కూడా కోట్లు కూడా కలిపేసి ఇదిగోండి లేటెస్ట్ ఆల్రెడీ ఒక 30,000 ఉందనుకోండి, ఈ 11,000 కూడా 45,000, 30 + 11 41,000, 41,000 కోట్లు ఉన్నాయి అని చెప్పని అప్పుని ఎక్కువ చేసి చూపించి నష్టాలు ఎక్కువగా చూపించే ప్రాసెస్ ఒకటి. లేదు అంటే చక్కగా ఉన్న వాళ్ళందరికీ పొగబెట్టి ఎంప్లాయీస్ అందరినీ బయటికి నెట్టేసి ఎంప్లాయీస్కి vizagsteelplant భూములు, vizagsteelplant equipment దాదాపు ఆ మార్కెట్ వాల్యూతో ఆ 22,000 ఎకరాలు మార్కెట్ వాల్యూతో పోల్చుకుంటే ఒక 5 లక్షల కోట్లు, 6 లక్షల కోట్లు, దాదాపు 5 నుంచి 10 లక్షల కోట్లు ఉంది మార్కెట్ వాల్యూ ఇప్పుడు. ఆ మార్కెట్ని మొత్తం తీసుకెళ్ళి అదానీ గడి పెట్టి ప్రజలందరికీ చెవుల్లో పెడదాం అని అనుకుంటున్నారు మీరు. పెట్టండి, పెడితే మా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ సిగ్గు లేదు, మేమందరం వింటూ ఉంటాం మీ మాటలు. జర్నలిస్టులు అందరూ కూడా పార్టీలకి అమ్ముడుపోయారు. ఎవడకాడు ఏ పార్టీకి, ఒకడు వైఎస్ఆర్సీపీ, ఒకడు తెలుగుదేశం పార్టీ, ఒకడు జనసేన పార్టీ, ప్రతి ఒక్కడు అమ్ముడుపోయాడు. మేమందరం మాట్లాడడం. ఎంతోమంది ప్రాణత్యాగాలంట. ఆహా, ప్రాణత్యాగాలను ఎలా మీరు చేసేది? ప్రైవేట్ సెక్టర్లు తీసుకెళ్ళి అంబానీ గాడిలో పెడతానికి. కాబట్టి దయచేసి మీరు మసిపూసి మారేడుకాయ చేసి మీరు ఈ డబ్బా మాటలు మాట్లాడొద్దు. ఎవరైనా సరే, అది కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ అయినా సరే, చంద్రబాబు నాయుడు గారు అయినా సరే, ఇంతకు ముందు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా సరే, మేము ఇంత తీసుకొచ్చేసాం కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి, కాబట్టి మీరందరూ ఇదిగో దీనికోసం అంటే మీరు 11,000 కోట్లు తీసుకొచ్చాంగా, అయితే చూసారా మా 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 సత్తా అని చెప్పి ఒక 6 నెలల తర్వాత ఎంత చేసినా సరే నష్టాల్లోనే ఉందిగా ప్లాంట్. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం తేలా, ఇప్పుడు 11,000 కోట్లు తెచ్చాం, తెచ్చినా సరే నష్టాల్లోనే ఉందిగా, మరి ఏం చేస్తాం? మా ప్రయత్నం మేము చేసాం. మా అన్న వచ్చేస్తాడు, నా అభిమాన నటుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఆయన యాక్టింగ్ ఆయన చేసేస్తాడు. అప్పుడు చేశాడే మన పోలోజిటికల్ అట్లా యాక్టింగ్ చేస్తాడు పెద్ద సభలో. ఒక సభలో సభ పెట్టేసి vizagsteelplant సొంత గనులు ఇవ్వండి అని ప్లే కార్డ్స్ పట్టుకున్న పెద్ద మనిషి ఎక్కడండి? గనులు ఇవ్వకుండా ఈ డబ్బులు ముష్టేయటం ఏంటి? నేను చెప్తున్నా కదా క్లియర్గా, ఇదే స్ట్రాటజీ. చక్కగా వీళ్ళు ఏం చేస్తారంటే ఫైనల్గా అప్పులు తీసుకొచ్చాం, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు తీసుకొచ్చాం ఏమని అంటున్నారు, సారీ కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చాము, ప్లాంట్ని ఎంత కావాలంటే అంత లాస్ట్లో ఊపిరి పోసాం, అది పోసాం, టానిక్ పోసాం, సిరప్ పోసాం, మందు పోసాం, మ్యాన్షన్ హౌస్ పోసాం అని 100 చెప్తారు. పెట్టి ఫైనల్గా అయినా సరే మరి తేరుకోలేకపోతే ఏం చేస్తాం అని ప్రజల్ని ఎర్రిపప్పలను చేసి కన్విన్స్ చేస్తారు. సింపుల్గా ఏంటంటే మేము తెచ్చాం, వాళ్ళు ఉండలేకపోయారు ఎంప్లాయీస్, మేము అందరినీ పీకి పడేస్తాం అందరినీ, వాళ్ళు మరి ఉత్పత్తి చేయలేకపోయారు, లేకపోతే నష్టాలను క్లియర్ చేయలేకపోయారు, ఆపరేషనల్గా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ అది అని చెప్పి చక్కగా మెల్లిగా అమ్మేస్తారు. అంతేగా.
ఓకేరా, అర్థమైపోయింది. మీరు ఊపిరి పోస్తున్నారు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి. సూపర్ సార్, కూటమి ప్రభుత్వం సూపర్ అండి. మీరు అసలు అద్భుతం. ఇప్పుడు మేము కూడా చెప్తాం, కూటమి ప్రభుత్వం అద్భుతమైన విజయం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి ముక్కుపిండి వసూలు చేసిన 11,000 కోట్ల ఆర్థిక ప్యాకేజ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మహర్దశ. సాటిస్ఫై అయిపోయారా? చచ్చిపోండి.